నేను మిథిలాధిపతి అయిన జనకుల దూతను దేవభ్రతుణి అయోధ్య మహారాజులు దశరథులకు పూజ్యుల వశిష్ట మహర్షుల చరణాలకు సాదర ప్రణామం చేస్తున్నాను ధన్యవాదాలు మా మహారాజుల ఆజ్ఞానుసారం మిథిల నుండి శుభ సందేశాన్ని తీసుకొచ్చాను ఇప్పుడు నా కర్తవ్యం సెలవీయండి ప్రభు మా మహారాజులు పూజ్యులు విశ్వామిత్రుల అరుజ్ఞతో తమకిలా నివేదించమన్నారు తాము తమ గురువులతో కుల పురోహితులతో వర్గాలతో మిత్రజనులతో విధురాపురికి విచ్చేయమని సెలవిచ్చారు గురుదేవుల వశిష్ఠులు నిర్ణయిస్తారు ఆ విధంగా కార్యాచరణ జరుగుతుంది ఆర్య దేవవ్రత అయోధ్యాపతుల మాటగా మహారాజ జనకులకు విన్నవించండి ఈ ఆహ్వానాన్ని మేము మన్నించామని మేము అతి త్వరలో శుభముహూర్తానికి సపరివారంగా విచ్చేస్తామని చెప్పండి గుణసంపన్నులైన మిథిలాధీసులకు ఒక మాట మిథిలా అయోధ్యలకు ఈ సంబంధం ఈ సంబంధం వలన ఆర్యావర్తంలో రెండు మహాశక్తులు ఏకమవుతున్నాయి పూజ్య మహాముని మేం మా మహారాజు జనకుల ప్రతినిధిగా ఈ అనుగ్రహానికి తమకు ధన్యవాదాలు అందజేస్తున్నాను మహారాజా నేను జనకపురికి వెళ్లేందుకు అనుజ్ఞ ఇవ్వండి తమరందించిన శుభ సమాచారాన్ని మా మహారాజులకు విన్నవించుకుంటాను తప్పక మీరు కోరినట్టు మేము అనుమతిస్తున్నాం అతటకు వెళ్ళి మా ఇద్దరు బాలకులకు మా యోగక్షేమ వార్తను మా ఆశీస్సులు అందించండి మా రామచంద్రునితో మా మాటగా చెప్పండి చకూర పక్షి వెన్నెలకి ఎదురు చూసేలా ఈ దశరథుడు నిరీక్షిస్తున్నారని దేవవ్రత శ్రీరాముణ్ణి లక్ష్మణుణ్ణి బాలకులనుట తమకు చెల్లుతుంది మహారాజా కాని సకల జనదృష్టిలో ఆ ఇద్దరూ పరాక్రమ ధైర్య సాహసాలకు అవతారాలు అట్టి దివ్యశక్తివంతులైన పుత్రులకు తండ్రి కాగల సౌభాగ్యం ఏ దేవతలకైనా దుర్లభమే తమ వంటి భాగ్యశాలల దర్శనంతో మేం ధన్యులమయ్యాం మాకెంతగానో ఆనందాన్ని కలిగించారు దేవవ్రత మీరు మా పుత్రుల ఔనత్యాన్ని తెలియచేశారు అందుచేత మా పారితోషికాలు మీరు స్వీకరించాలి తమ వంటి అసామాన్య వ్యక్తుల కానుకలు అందుకోవడం మా జీవితానికి మహా విశేషం కాని మహారాజా ఇది మా రాకుమారి అత్తవారిల్లు ఇట నుండి తీసుకోవడం నేత్రియమాలకే విరుద్ధం కదా మహారాజా మమ్మల్ని క్షమించి కనికరించండి ధన్యుడవు మహారాజ జనకుని రాజదూతవైనందుకు సంస్కారయుతంగా పలికేవు రాజా ఆర్యదేవరతని మాట సమంజసమే మహారాజా మాకు సెలవియండి మా గురుదేవులే ఇక కార్యక్రమాన్ని సక్రమంగా నిర్ణయించాలి రాజా సుందర సంయోగం జరుగునున్నది రామసన్నిధికి వెళ్లేందుకు ఎల్లుండి సూర్యోదయానంతరం మూడు ఘడియలకు మధ్యాహ్నం వేళ రాగానే శుభముహూర్తం వస్తుంది గౌరీ గణేశులను పూజించి బయలుదేరాలి కుమార భరత కుమార శత్రుఘ్న గురుదేవ వసిష్ఠ నా సర్వదా సదా ఆకాంక్షించేటువంటి శివకశ్యపులను ఇతర మహాశయులను సవినీయంగా ఆహ్వానించండి సమస్త మంత్రులతో ఈ వివాహ విషయం నగరమంతట తెలియపరచమని చెప్పండి ఈ మా నివేదనను తెలియచేయండి నగర ప్రజలంతా రాముని వద్దకు వెళ్లేందుకు సిద్ధం కమ్మనండి అలాగే సేనాపతులకు చిత్రంగ బలాలను సిద్ధం చేయాలని ఆదేశించండి తమ ఆజ్ఞ సమయం తక్కువ సిద్ధం చేయవలసినవి చాలా ఎక్కువ కనుక అత్యంత త్వరితంగా కార్యాలు జరగాలి చిరంజీవులరా తమరు నిశ్చింతగా ఉండండి గురుదేవ రామునికి మేలు సంప్రాప్తించాలని మేము వ్రతాన్ని ఆచరించాం దాన ధర్మాలు చేయాలి అంతేకాకుండా బ్రాహ్మణకు గోవులు మేలైన వస్త్రాలు సేకరించి ప్రజలకు పంచి పెట్టాలి తమ ఆజ్ఞ మహారాణి ఈ కార్యక్రమానికి వారికి సాటి వారే ఆర్యా సుమంత రాముని వద్దకు వెళ్లే ముందుగా బ్రాహ్మణులకు యాచకులకు దానాలు చేయించండి ఎవరికేది కావాలంటే వారికి అది అందించండి ఏ రాజు రాజ్యంలోనైనా ప్రజలలో ఏ వ్యక్తి శోకంలో ఉన్నా సరే ఆ రాజుకు తాను ఉత్సవాలు జరుపుకునే అధికారం ఉండదు మన మహారాజులు సదా ప్రజావత్సరాలు కదా మహారాణి ఆర్య సుమంత మిథిలాపురి చేరగానే మీరు ముందుగా సీతమాతకు మా హార్దిక అభినందనలు అందించి ఓ మాట చెప్పాలి రాముని పుత్ర సమానంగా భావించమని సీత గురించి కించిత్తైనా చింతించవలదని సీత అయోధ్యకు మా కోడలిగా కాదు మా కుమార్తెగా వస్తుందని కౌసల్య మమతానురాగాలతో ఈ సమానంగా చూడబడుతుందని వెళ్ళు సుమంత వెళ్ళు

రాజేంద్ర మిథిల తమకు స్వాగతమిస్తున్నది మేము మహాభాగ్యశాలులం తమ చరణధూళితో మిథిల పావనమైంది మిథిలేశ్వర తమ ఆజ్ఞానుసారం నేడు మేము తమ ప్రేమానుబంధాలకై బయలుదేరి వచ్చాం ఇంతటి ప్రతిష్ట ఇంతటి సౌభాగ్యం ప్రాప్తిస్తుందని మేము కనీసం స్వప్నంలో కూడా ఊహించలేదు రఘుకులంతో సంగమించుట వలన మా వంశగౌరవం మరింత పెరిగింది ఎంత మాటన్నారు దీశ ఈ జగత్తులో ఎవరితో ఎవరు సంగమించేది దైవ నిర్ణయం కేవలం విధాత చేతివ్రాతలో ఉంది పవిత్ర శుభసందర్భాలలో ఇలాంటి క్షణాలు కలిసి వస్తాయి అట్టి భగవదనుగ్రహం వల్లనే నేడు అయోధ్యామిథిలకు సరిసమైన బాంధవ్యాలు కుదిరేయి దేవ మహర్షి మేం మీతో సమానం తమ దాసులం తమతో మేము సమానం ఎలా కాగలం తమరు చక్కగా సెలవిచ్చారు జనక మేము తమకు సమానం ఎలా కాగలుగుతాం నేడు మీరు దాతలు కాని మేము మీ యాచకులం ఈ బిచ్చగాడు మీ ద్వార సన్నిధిని తమ నుండి కన్యాస్వీకరణకొచ్చాడు దాతలే కాక సదా మహాత్ములవుతారు ఉంది కదా ప్రదాత దైవాంశ తీసుకునేవాడు దాతకు సమానుడవుతాడు అంచేత తమరెలా ఆదేశిస్తారు దాన్ని మేము వహిస్తాం తమరెంతటి స్వభావులు దశరథ తమ స్నేహానుబంధంతో మీ హృదయంలో మమ్మ బంధించారు తమతో వచ్చిన దైవతుల్య వశిష్ఠులు జ్ఞానదేవులు ఈ మహా వ్యక్తులకు స్వాగతం పలికి మేం పుణ్యాన్ని సమర్థించుకున్నాం విదేహరాజా మన రాజ్యానికి మహారాజు దశరథులు మహర్షి వశిష్ఠులు మొదలైనటువంటి అతిరథులందరినీ యథోచితంగా మందిరాలలోనే విశ్రాంతి తీసుకోనివ్వండి జనకరాజా ఓ శుభముహూర్తంలో తామిరువురు వియ్యంకులు గురుజనుడితో సహా కూర్చొని రామచంద్రుల వివాహం గురించి చర్చించటం ఉచితమనుకుంటున్నాను అగ్రజ అగ్రజ తండ్రిగారు విచ్చేశారట భరతుడితో పాటు మన శత్రుఘ్నుడు వచ్చాడట జనకులు అతిథి గృహానికి తీసుకెళ్లారట పితృశ్రీని వెళ్ళి దర్శిద్దామా మనమీ సమయంలో గురు విశ్వామిత్రుల ఆజ్ఞానిధీనులం వారు అనుజ్ఞ ఇవ్వనిదే వెళ్లరాదు వారు ఎప్పుడు ఆదేశిస్తే అప్పుడు వెళదాము రామ నీవు పాటించే విశిష్టాచారం ఆదర్శనీయం మీ ఇద్దరిని మీ తండ్రి గారి చెంతకు తీసుకువెళ్లేందుకే వచ్చాం రండి తండ్రి ఎప్పుడైనా అయోధ్య గుర్తుకొచ్చిందా చిట్టి తమ్ముళ్ళు మాతృమూర్తులు తప్పక గుర్తుకొచ్చే ఉంటారు అవును జ్ఞాపకం వచ్చేవారు కానీ ఏ సత్కార్యానికై మొమ్ము పంపించారు దానిలో ఎటువంటి అశ్రద్ధ వహించలేదు మా వ్రతనిష్టానుసరణలో అనుక్షణం మీ మాటే గుర్తుండేది సదా మీరు మాకు తోడుగా అనుక్షణం మమ్మల్ని నడిపించేవారు ఇంత చిన్న వయసులో నీవెన్నో ఆదర్శాలను యుక్త సత్కర్మలను సాధించావు అవి మాకు వృద్ధాభ్యం దాకా చేతకానే లేదు ఏమంటున్నారు పితాశ్రీ మాకు ప్రేరణ ఆదర్శం తమరే తమ అడుగుజాడలలో పయనిస్తూ ఆదర్శాలు సాధించాలనుకుంటున్నాను తమరు దేవలోకానికే వెళ్ళి తమ కీర్తి పతాకాన్ని స్థాపించారే ఒకవేళ చేసినా ఒక రాజుగా స్వీయ కీర్తికాంక్షతో స్వీయ ప్రభావంతో స్వీయ శక్తి సామర్థ్యాలు పెంచుకున్నట్టుకు చేసినవి కాని నీవు జీవితంలో సాధించినవి పితృసేవ గురుజన సేవ ప్రజాసేవ విశ్వామిత్రుల తపో నిష్టా సంరక్షణ గావించావు ఇందులో నీ ఔన్నత్యం చాలా ఉంది నీ వంటి ఆదర్శపుత్రుణ్ణి పొందిన కేవలం నీ మాతాపితలే కాక మొత్తం రఘువంశంలోని మన పూర్వులంతా గర్వంతో శిరస్సులెత్తుకోగలిగారు మా ప్రశంసలన్నీ విని మౌనంగా బిడ్డను ఏ తండ్రైనా అభినందించడం సర్వసహజం అదే తమరూ చేస్తున్నారు నేను తమ ఆజ్ఞాపాలన చేశానే కాని ఇంకేమీ చెయ్యలేదు తండ్రి పుత్రునితో స్వయంగా కుమారా ఈ పని చెయ్యమని చెప్పకపోయినా ప్రతి పుత్రుడు తన తండ్రి మనసులో కోరిక గ్రహించి అతని ప్రాణాలిచ్చైనా నెరవేరుస్తాడు ఈ కర్తవ్య ప్రేరణతోనే సత్కార్యాలు సాధించగలిగాను సకల ఆర్యావర్తంలో సూరవీరులు అపూర్వ బాహుబల శక్తి వినియోగించి ఏ శివధనస్సుని కదల్చలేకపోయారు ఆ విల్లు విరుచుటలు ఎవరి ప్రేరణ ఉంది ఉందిరామా వెళ్ళు విశ్రాంతి తీసుకో ఎప్పుడు మేము నిన్ను ప్రశంసించినా సరే నీవు దాన్ని సవినీయంగానే తీసుకుంటావు వెళ్ళు కుమారా విన్నావా భరత పుష్పవాటిక నుంచి వచ్చిన తరువాత రాముని ముఖ ముఖకవళికలు నేను చూశాను ఏం చూశావు బయట చంద్రుని వంక చూస్తూ హాయిగా శ్వాస తీసుకుంటున్నాడు అలాగా ఆ మన రాముని విచిత్ర వైఖరిని చూసి నేనడిగాను రామభద్ర ఏమిటదని లక్ష్మణా ఎవరో తెలీదు మా మానసశాంతి సరోవరంలో కలవరం కలిగించారు నా మదిని ప్రేమతరంగాలు ఉప్పొంగిపోతున్నాయి ఆ తరంగాలలో సీతాస్వరూపం చక్కని చందమామలా గోచ రామభద్ర ఎలా మీరు వదినను మొదటిసారి కలుసుకున్నారో నేను భరతునికి విశదీకరిస్తున్నాను అగ్రజ గురువుల ఆశ్రమంలో మీరు ప్రేమశాస్త్రం ప్రేమశాస్త్రం ఎలా అలవడింది అదే విచిత్రం శత్రుఘ్న ఎవరు మాతృప్రేమనూ భాతృప్రేమను నదీ సాగర సంగమాన్ని ఈ ప్రపంచానికి నేర్పించలేరు ఈ సృష్టిలో పుత్ర అనుబంధాలేవి ఏ మానవుడూ కల్పించుకోలేడు అవి భగవంతుడే నిర్ణయిస్తాడు తత్ప్రకారంగా జీవితంలో ఎవరు నీకు ధర్మపత్ని కావాలో తనని ఎప్పుడు ఎలా కలుసుకోవాలో ఆ భగవంతుడే ముందుగా నిర్ణయిస్తాడు అందుకే మనిషి విధి ఒక్కటే తన పత్రిని కలిసిన తరువాత ఆమెను సంపూర్ణ విశ్వాసంతో మనస్ఫూర్తిగా ప్రేమించాలి ఆ వ్యక్తిని తప్ప జీవితంలో ఇంకెవ్వరినీ తలచరాదు పూజ్య మహర్షి వశిష్ట మహర్షి విశ్వామిత్ర స్వాగతం ఇస్తున్నాము ఇప్పుడు మా కులగురువులు మాన్యులైన శతానందులు ఈ సభకు విచ్చేసిన గురుజనుల సముఖంలో కార్యక్రమం నివేదిస్తారు మహారాజు జనకుల ప్రతిజ్ఞానుసారంగా శివధనుర్భంగం జరుగగానే రాకుమారి సీతకు శ్రీరామునికి వివాహం జరిగినట్లుగా భావించవలసినదే దీనితో ఆర్యావర్తంలో రెండు పవిత్ర వంశాలు కలిసి ఒక్కటయ్యాయి అయినప్పటికీ తమ తమ కుల ఆచార అనుసరించి మహారాజు జనకులు తమ సర్వ సముఖంలో తమ పుత్రిక సీతను విధియుక్తంగా కులధర్మయుక్తంగా కన్యాదానం చేయదలిచారు అందుచేత మహారాజు జనకులు తమ అనుజ్ఞను వాంఛిస్తున్నారు అదేవిధంగా తమ పుత్రుడు శ్రీరాముడు కూడా సెలవిచ్చాడు తమ పిత్రాజ్ఞ పొందిన పిదపని సీతతో పాణిగ్రహణం జరగాలని